నేను మీ అందరికీ సుపరిచితుణ్ణి. కొంతకాలం క్రితం మీ మధ్య ఉన్నటువంటి వ్యక్తిని. ప్రకృతి అల్లారు ముద్దు బిడ్డ, మన తల్లి భరతమాత, అరణ్య పర్వత జీవనది సుందర సాగర సుశోభిత, పుణ్యక్షేత్ర తీర్థ ప్రాకార గోపుర నిర్మిత, నిత్య కళ్యాణ శోభిత, నిర్మలానురాగపూత మన తల్లి భరతమాత. ఇది వేదపుడమి, కర్మభూమి, ఎందరో మహనీయులు నడయాడినటువంటి పవిత్రమైనటువంటి ధరిత్రి ఈ భారతావని. అటువంటి పరంపరలో నాలుగు వందల సంవత్సరాల క్రితమే విశ్వ భవితను చెప్పిన కాలజ్ఞాని జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క ఉపాసనా బలం వల్ల నా జన్మ చరితార్థమైంది. అటువంటి పరంపరలో మన పెద్ద చెప్పలి గ్రామానికి ఒక మహోన్నతమైనటువంటి చరిత్ర ఉంది. ఆనాటి రేనాటి చోళుల రాజధాని ఈ పెదచెప్పలి. క్రీస్తు శకం ఆరవ శతాబ్దానికి మహోన్నతమైనటువంటి చోళ సామ్రాజ్యానికి మకుటాయమానంగా ఉన్నటువంటి రాజధాని ఈ పెద్ద చెప్పలి గ్రామం. ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడ్డటువంటి ప్రజాస్వామ్య వ్యవస్థల్లో ఇప్పటి వరకు ఎవరు కూడా ఎన్ని రకాలైనటువంటి పరిస్థితుల్లో ప్రజాస్వామ్య కూని అవుతున్న పెద్ద చెప్పల్లో ఉన్నటువంటి ప్రతి ఓటరు కూడా స్వేచ్ఛగా ఓటు వేసుకునేటువంటి పరిస్థితి ఉండేది. మనకు సంబంధించినటువంటి స్థితిగతుల్ని, మన హక్కుని మనం కాపాడుకునేటువంటి పరిస్థితి ఉండేది. అది ఇప్పటి వరకు కూడా కొనసాగుతూ వచ్చింది. ఈనాడు మహోన్నతమైనటువంటి సుదినం, వైశాఖ శుద్ధ పాడ్యమి. ఇక్కడ వేంచేసి ఉన్నటువంటి చెప్పలి ఎల్లమ్మ తల్లి అమ్మవారి యొక్క మహోన్నతమైనటువంటి ఉత్సవాలకి అంకురార్పణ జరుగుతున్నటువంటి మహోన్నతమైనటువంటి శుభముహూర్తంలో మాన్యశ్రీ ఎమ్మెల్యే వర్యులైనటువంటి రవీంద్రనాథ్ రెడ్డి గారు, మహోన్నతులు మా గురుతుల్యులైనటువంటి కాశీభట్ల ఫస్ట్ సాయినాథ్ శర్మ గారు, వేదికను అలంకరించి ఉన్నటువంటి పెద్దలు రెడ్డి వెంకట సుబ్బారెడ్డి గారు, ఉత్తమారెడ్డి గారు, సుబ్బారెడ్డి గారు, పేరు పేరున ఇక్కడికి వచ్చిన మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నటువంటి మహోన్నతమైనటువంటి అంశం ఏంటంటే, ఈ ఊరికి ఒక గొప్ప చరిత్రక ప్రాశస్తం ఉంది. ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారికి మహోన్నతమైనటువంటి స్థితిగతులు ఉన్నాయి. ఇందాక ఎన్నో విషయాల్ని మనం చెప్పుకున్నాం. ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడ్డటువంటి ప్రజాస్వామ్య వ్యవస్థల్లో స్వేచ్ఛగా ఓటు వేసుకోలేనటువంటి దుస్థితి మనకు అవసరమా? మీ ఓటును మీరు వేసుకోవాలని అనుకుంటున్నారా? మీ ఓటును వేరే వాళ్ళు వేసుకోవడానికి మీరు సమర్థిస్తారా? అది ఎప్పుడు ఈ గడ్డ మీద జరగదు. ఇక్కడ ఏం చేసి ఉన్నటువంటి అమ్మవారి యొక్క సాక్షిగా ఆంధ్రప్రదేశ్ యొక్క పరిస్థితులు ఎలా ఉన్నా పెద్ద చెప్పలి గ్రామంలో నిజమైనటువంటి ప్రజాస్వామ్యం మళ్ళీ పరిడవిల్లాలి. మన యొక్క ఓటును మనం స్వేచ్ఛగా వేసుకోవాలి. మాన్యశ్రీ ఎమ్మెల్యే వర్యులైనటువంటి రవీంద్రనాథ్ రెడ్డి గారిని మళ్ళీ మూడోసారి మనం మనం ఎమ్మెల్యేగా చేయబోతున్నాం.
ఈ మధ్యకాలంలో మీడియాలు, సోషల్ మీడియాల యొక్క ప్రచారం బాగా ఎక్కువైంది. ఏ పార్టీ గెలుస్తుంది, ఏ పార్టీ ఓడిపోతుంది, ఎవరు గెలుస్తారని ఎన్ని సర్వేలు చేసినా కమలాపురం నియోజకవర్గంలో మళ్లీ గెలవబోయే అభ్యర్థి రవీంద్రనాథ్ రెడ్డి గారని ముందుకు అందుకు చెప్పేస్తారు. మాన్యశ్రీ రవీంద్రనాథ్ రెడ్డి గారు మహోన్నతమైనటువంటి శాసనసభ్యులుగా ఇప్పటికే రెండు పర్యాయాలు మనందరికీ కూడా వారు సేవలు అందించారు. అమ్మవారి యొక్క సంకల్పము, గురుదేవుల యొక్క సంకల్పము ఉండాలి. వారు మంత్రివర్యులవ్వాలి, అమాత్యులవ్వాలి. ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడ్డటువంటి నిజమైనటువంటి ప్రజాస్వామ్య వ్యవస్థలో ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలనలో రాజకీయపరమైనటువంటి వ్యవస్థల గురించి నాకు తక్కువగా తెలుసు. ఐదే ఐదు నిమిషాల మాట నేను విరమించుకునే ప్రయత్నం చేస్తాను. మరో ముఖ్యమైనటువంటి అంశాన్ని చెప్పాలి. ఆధార్ కార్డు వస్తే దాంట్లో మార్పులు చేయాలంటే మనం మీ సేవకు వెళ్లే పరిస్థితులు ఉండేవి. డెత్ సర్టిఫికెట్ కావాలంటే ఈనాడు సచివాలయాలు మాకు అప్పుడు అందుబాటులో లేవు. ఎంఆర్ఓ ఆఫీస్కో ఎండిఓ ఆఫీస్కో పరిగెత్తవలసి వచ్చేది. విఆర్ఓలు ఎంఆర్ఓలు ఎక్కడుంటారో మనకు తెలియదు. కానీ ప్రతి వ్యవస్థ మీ దగ్గరగా వచ్చింది. ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నేతృత్వంలో అందరూ అనుకుంటారు ఉపాధి కల్పన ఎక్కడ జరిగిందని, ఉద్యోగాలు ఎక్కడున్నాయని. లక్షలాది మంది నిరుద్యోగ యువత వాలంటీర్ యొక్క రూపంలో ప్రతి గ్రామంలో గ్రామ పోలీసులు ఉన్నారు. ప్రతి గ్రామంలో వాలంటీర్ల వ్యవస్థలు ఉన్నాయి. భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి ఈ వ్యవస్థ ఒక గొప్ప నమూనాగా తీర్చిదిద్దబోతున్నారు. సమీపమైనటువంటి భవిష్యత్తులో ఈ సచివాలయంలో పనిచేసేటువంటి ఉద్యోగులతో సమానంగా వీరందరికీ భృతి అవ్వచ్చు, ఉద్యోగ భద్రత అవ్వచ్చు, ఇవన్నీ కూడా సాకారం జరగబోతున్నాయి. మన ఇంటికి సంబంధించిన విషయంలో ఏవైనా లోటుపాట్లుంటే, డాక్యుమెంటేషన్ ఉంటే మనం ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాలి, వేరొక రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళాలి. కానీ గ్రామ సచివాలయాల యొక్క వ్యవస్థ వచ్చినటువంటి తర్వాత మనకున్నటువంటి ప్రతి సమస్యని కూడా మన ఊరిలోనే, మన గ్రామంలోనే ఒక్క రోజులోనే పరిష్కారం అయ్యేటువంటి ఈ గవర్నెన్స్ ద్వారా భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ ని ఒక నమూనాగా మాన్యశ్రీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తీర్చిదిద్దినటువంటి విషయాన్ని మనకు తెలుసు. ప్రత్యేకించి ఆంగ్ల భాషలో విద్యా బోధన అన్నటువంటిది పేదలకు ఎవరికీ కూడా అందుబాటులో లేనటువంటి సందర్భంలో నాడు నేడు పేరుతో ఇప్పుడున్నటువంటి ప్రతి పాఠశాలలో కూడా కార్పొరేట్ స్థాయిలో విద్యను మన పిల్లలు కూడా చదువుతున్నారు. ఈనాడు ఐక్యరాజ్య సమితిలో ఆంధ్రప్రదేశ్ కు సంబంధించినటువంటి పిల్లలు ఐక్యరాజ్య సమితికి సంబంధించిన ఒక మహోన్నతమైనటువంటి కార్యక్రమంలో పాల్గొనేటువంటి అద్భుతమైనటువంటి స్థితిగతులు వచ్చాయి. అంటే ప్రపంచవ్యాప్తంగా మనం ఎదుగుతున్నామంటే మహోన్నతమైనటువంటి మార్గదర్శి అయినటువంటి శ్రీ మాన్యశ్రీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల కోసం ఎన్నో రకాలైనటువంటి పథకాలు ప్రవేశపెట్టడమే కాదు, ఆచరణకు అనుసృతమైనటువంటివి ఎప్పుడూ కూడా ఆయన ప్రకటించలేదు. ఆయన చెప్పినటువంటి ప్రతి అంశాన్ని కూడా పూర్తి చేసినటువంటి అంశాన్ని మనం చూస్తూ ఉన్నాం. కానీ మనందరికీ బాధ కలిగించే అంశం, మీలో ఎవరికైనా వృద్ధాప్య పెన్షన్ వస్తుందా? వస్తే ఒకసారి చేయొద్దండి. వితంతు పెన్షన్ కానీ వృద్ధాప్య పెన్షన్ కానీ ఎవరికైనా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఎవరైనా పెన్షన్ వస్తుందా? రెండు మాసాలు అయింది. ప్రతి ప్రతి మాసం ఒకటో తారీఖు రాగానే వాలంటీర్ వ్యవస్థలు వచ్చి మీ ఇంటికి వచ్చి మీకు మీకు పెన్షన్ ని మీ ఇంటి దగ్గరకు వచ్చేటువంటి పరిస్థితిని మనం చూస్తాం. రెండు మాసాలు అయింది. మన దుస్థితులు ఎట్లా ఉన్నాయో తెలుసా? మండల వ్యవస్థలో, ఎంఆర్ఓ ఆఫీసులో, బ్యాంకుల దగ్గర తిరిగేటువంటి పరిస్థితి మనకు దాపురించింది. ఇది వాస్తవమా? ఇలాంటి పరిస్థితి మనకు కావాలా? ఐదేళ్ల కాలంలో జరిగినటువంటి సుపరిపాలన మనకు కావాలా? మన ఇంటి వద్దకే వచ్చి మనకు అవసరమైనటువంటి ప్రతి దాన్ని కూడా ప్రభుత్వ వ్యవస్థను సమీకృతం చేసి నిజమైనటువంటి ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడ్డటువంటి ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజల చెంతకే ప్రభుత్వాన్ని తీసుకొచ్చినటువంటి మాన్యశ్రీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నేతృత్వంలో ఉన్నటువంటి ప్రజా సంక్షేమ ప్రభుత్వం మళ్లీ వర్ధిల్లాలి. మళ్లీ ప్రజా సంక్షేమ ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నేతృత్వంలో మళ్లీ ఆంధ్రప్రదేశ్ లో సుస్థిరమైనటువంటి పరిపాలన అందించాలని మరొకసారి వారికి శుభాశీస్సులు తెలియజేస్తూ మాన్యశ్రీ ఎమ్మెల్యే గారైనటువంటి రవీంద్రనాథ్ రెడ్డి గారికి ప్రత్యేకించి ఈ కార్యక్రమానికి నన్ను విజయమని ఆహ్వానించిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటూ, గురుతుల్యులైనటువంటి కాశీభట్ల సత్యసాయినాథ్ శర్మ గారు ఎటువంటి విపత్తు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా ఒక మాట చెప్తుంటారు పెద్దలు, వాళ్ళే మాకు నేర్పించారు చిన్నప్పుడు, ఆరంభింపరు నీచ మానవులే విఘ్నాయాస సంత్రస్తుడై, ఆరంభించి పరిత్యజింతురు విఘ్నాయత్తులై మధ్యముల్ ధీరుల్ విఘ్ను నిహన్యమానుల నృత్యున్నోత్సాహులై ప్రారబ్ధార్థములు ఉత్సగింపురుషుని ప్రజ్ఞానిధులుగావునన్.
చేస్తాను.
అటువంటి కార్యసాధకులు వారు ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ప్రతిబంధకాలు వచ్చినా మీ అందరి కోసం ఆయన నిలబడ్డటువంటి విషయం వాస్తవం. ఈ గ్రామంలో మళ్ళీ ప్రజాస్వామ్యం వెల్లివిరేయాలని ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ప్రతిబంధకాలు వచ్చినా ఎదురు నిలబడ్డటువంటిది ఇది మీ అందరికీ మీరే మీకు సాక్షి. ప్రత్యేకించి మా ఆత్మీయులు, మా ఎంపీటీసీ గారు అయినటువంటి మా సోదరులు నాగరాజాచార్యన్న, ప్రత్యేకించి రమేష్, మీ అందరి విషయంలో ఏం జరిగింది గ్రామ ప్రజలందరికీ తెలుసు. కానీ వీరందరినీ కూడా పోరాడి నిలిచినటువంటి కాశీభట్ల సత్యసాయినాథ్ శర్మ గారి యొక్క అకుంఠితమైనటువంటి విశేషవంతమైనటువంటి ఆ సాహసాన్ని చూసి నేను కూడా ఇందులో భాగస్వామ్యం అవ్వాలని వచ్చాను. మాన్యశ్రీ ఎమ్మెల్యే గారికి, రవీంద్రనాథ్ రెడ్డి గారికి, మాన్యులు పెద్దలందరికీ కూడా మరో విన్నపం ఇదే వేదిక నుంచి మహోన్నతమైనటువంటి ఎన్నో రకాలైనటువంటి స్థితిగతుల్లో ఒక గ్రామ స్థాయి నుండి నియోజకవర్గమే కాదు, ఈనాడు కాశీభట్ల సత్యసాయినాథ్ శర్మ గారంటే ఈ బ్రాహ్మణ కమ్యూనిటీలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గొప్ప లీడర్ అయిన ఆయనకు సముచితమైనటువంటి సముచితమైనటువంటి స్థానాన్ని మాన్యశ్రీ ముఖ్యమంత్రి వర్యులకు మీరే సిఫార్సు చేయాలని, అటువంటి స్థితిగతి సమీప భవిష్యత్తులో తప్పకుండా వాళ్ళు అధిరోహించాలని, నిజమైనటువంటి ప్రజాస్వామ్య వ్యవస్థలో ఇదే పెద్ద చెప్పలి గ్రామంలో ఇదే అమ్మవారి యొక్క వైశాఖ శుద్ధ పాఠ్యంలోని మహోన్నతమైనటువంటి ఈ వేదిక నుంచి శ్రీకారం జరగాలని శుభాశస్సులు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.